అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. Siddipet Jangaon హైవేకి మండల్ టౌన్కి దగ్గర తొమ్మిది ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఈ స్కూల్ పక్కనే ఇది సైటు. మనకి చెట్ల దగ్గర నుంచి వస్తుంది, అటు ఆ గోడ. Clear title property, pure red soil. ఇది మండల్ టౌన్కి మనకు రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది జనగాం జిల్లాకు వస్తుంది. జనగాం జిల్లా నుంచి మనకు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జిల్లా నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. మనకు అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు వస్తుంది. క్లియర్ టైటిల్ అండి. మనకిది వెంచర్కైనా తోటకైనా దేనికైనా బాగా అనుకూలంగా ఉంటుంది. చుట్టూ పంట పొలాలు, ఒకే లెవెల్ ఉంది సైటు. ఇందులో బోరు కూడా ఉంది అక్కడ మధ్యలో. తక్కువ ధరలో ఉందండి ఇది. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవాలి. ఈ ముందు మనకు పెట్రోల్ బంకు, ఫంక్షన్ హాల్స్, మన మిల్స్ ఉన్నాయండి.